మాట్లాడారు, ఊరోళ్ళు అడిగారు, కానీ వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
రెస్పాండ్ అవ్వలేదా? అవునా? ఆహా. యా గాయస్, ఇక్కడ చూడండి, రోడ్ అయితే లేదు వీళ్ళకి, వీధి రోడ్లు కూడా లేవు. ఈది రోడ్లు
ఏమి ఇది రోడ్డు లేవు, తారు రోడ్డు లేదు.
అంటే మీకు రహదారి అంటే మీ మెయిన్ రోడ్డు కూడా లేదా?
లేదు.
అంటే ఏ విధంగా ఇక్కడ రేట్లు ఉంటాయి?
ఏమో నాకు తెలియదు కదా,
మరి
మా ఇంట్లో తీసుకెళ్తారు.
అవునా? యా హాయ్ గాయస్, చూడొచ్చు మనం అయితే ఇప్పుడు ఒక ఊరికి అయితే రావడం జరిగిందనమాట. గాయస్ ఇక్కడ చూడొచ్చు, ఈ ఊర్లో అయితే ఎవ్వరూ లేరు. నేనైతే మధ్యాహ్నము 2 ఆ టైంకి అయితే వచ్చాను అనమాట. ఊర్లో అందరూ పనులకు గట్రా వెళ్ళిపోయారు. చూడండి, ఇల్లు అయితే అన్నీ క్లోజ్ చేస్తున్నాయి అనమాట, తలుపులు మూస్తున్నాయి. ఇదొక వీధి, ఇదొక వీధి అనమాట. గాయస్ ఇక్కడ చూడొచ్చు, మనకు చుట్టూరా కొండలు కనిపిస్తాయి ఇవన్నమాట. చూడండి, కొండలు అయితే దగ్గరలో ఉన్నాయి. ఇవి చింత చెట్లు ఇదనమాట. ఇదొక చింత చెట్టు, ఇవి చింత చెట్లు అనమాట ఇవన్నీ. ఇది చూడండి, ఇదనమాట గాయస్. ఎవరైతే ఇంట్లో ఎవరు కూడా లేరు. ఇక్కడ తలుపు తీస్తున్నారు, బట్ లోపల ఉన్నారు. ఎక్కడైనా కనిపిస్తే ఏమైనా మంచినీరు అడుగుదాము, ఆ మంచినీరు అడిగి తాగుదాం. ఇవన్నమాట క్లోజ్ చేసి ఉన్నాయి. ఊరు కొంచెం పెద్దదే గాయస్. ఇదనమాట, అస్సలు ఎవరు లేరు నిజంగా. అలా వెళ్దాం. చదువుకుంటున్నావా? ఏం చదువుతున్నావు?
Eighth class.
8th class. ఆగా, ఎక్కడికి వెళ్ళిపోతున్నా? ఆగరా, ఆగా ఆగా. యా గాయస్, ఈ కుర్రోడు ఇటు సైడ్ వెళ్ళిపోతుండు. యా గాయస్, ఇక్కడ చూడండి అమ్మ ఉంది. అమ్మ బాగున్నావా? బాగున్నావా? ఏం చేస్తున్నావు? పనికి వెళ్ళలేదా? బాబుని పట్టుకొని ఉన్నావా? యా గాయస్, ఇది చూడండి, వీళ్ళ ఇల్లు ఈ విధంగా ఉందన్నమాట. పిల్లోడినైతే ఉయ్యాల్లో ఊపుతున్నారనమాట. ఈమె ఈ పిల్లోడు ఏమవుతాడు నీకు? గాయస్ వాళ్ళ మనవడంట. ఈమె ఈ పిల్లోడిని పట్టుకొని ఉంది. మీ కోడలు మీ కొడుకులో పనులకా? యా గాయస్, పనులకి వెళ్ళారంట. నిజంగా ఏమైతే పిల్లోడిని పట్టుకొని ఉంది, ఊపుతూ ఉందన్నమాట ఉయ్యాల్లో. అలానే మరోసారి వేసుకోర్రా
రావద్దు.
రావడా భద్రపురం. ఎన్నో క్లాస్? 8th క్లాసా? గాయస్ చూడండి, సిగ్గుపడిపోతుండ్రు. ఇదనమాట, ఇదొక వీధి. ఇది పాడైపోయిన ఇల్లు. ఎన్ని ఇల్లు ఉంటాయి ఈ ఊర్లో? ఒక 100 ఉంటాయా చెప్పరా? ఇక్కడైతే రీసెంట్గా అయితే టవర్ అయితే రావడం జరిగినట్టుంది. కొత్తగా రంగు అయితే వేస్తున్నారు అనమాట. పైన అయితే రెడ్ కలర్ వేశారు, అలానే రంగు అయితే వేస్తున్నారు అనమాట. టవర్ అయితే ఊర్లో వచ్చింది. నిజంగా అసలు ఎలా అంటే ఇక్కడ కట్టారో అది చూడాలి. అసలు ఇక్కడ రోడ్ లేదు గ్రామానికి, కానీ టవర్ వచ్చిందంటే గ్రేటే నిజంగా.
యా గాయ్స్, మనం ఇప్పుడు ఊరు మొత్తాన్ని అయితే తిరిగి వచ్చేసాము. ఊర్లో అయితే ఎవరూ లేరు. బట్ మనకి ఇక్కడ ఒక అమ్మాయి అయితే కనిపించింది. ఈ అమ్మాయిని అయితే మాట్లాడుతున్నాం అనమాట. చూడండి, ఈమె చాలా చక్కగా ఉంది, చాలా మంచిగా ఉంది. చదువుకున్నావు నువ్వు? ఏం చదువుకున్నావు? మరి ఎక్కడ పనికి వెళ్ళలేదా ఈరోజు?
వెళ్ళాము ఉదయం పనికి వచ్చేసి, పనికి వెళ్ళేసి ఇప్పుడు వచ్చాము.
ఏం పని?
కొండపోడు.
కొండపోడా? కొండపోడు చేస్తారు మీరు. ఏమేమి పంటలు అక్కడ వేస్తారు కొండపోడులో?
పల్లెటూరులో దొరికేవన్నీ పండిస్తాం.
ఏవి ఏంటంటే?
ఏమి
జొన్నలు, కార్లు, సోళ్ళు, పత్తి అలాంటివి వేస్తారా? అవునా? అయితే పత్తి పండిస్తారు.
పండిస్తాం.
అయితే పత్తి పండిస్తే కింట ఏ విధంగా ఇక్కడ రేట్లు ఉంటాయి?
ఏమో నాకు తెలియదు కదా,
మరి
మా ఇంట్లో తీసుకెళ్తారు.
అవునా? ఆహా. మరి ఈ ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
50.
50? ఈ ఊర్లో చదువుకున్నారా ఎక్కువ మంది?
చదువుతున్నారు.
అవునా? అబ్బాయిలు అమ్మాయిలు ఎక్కువ మంది ఉంటారా?
అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కువ మందే ఉంటారు, కానీ చదివిన వాళ్ళు తక్కువ మంది.
ఉంటారా? చదివిన వాళ్ళు తక్కువ మంది. ఏమి వాళ్ళు ఏమి చదవట్లేదు?
ఏమో.
ఏమంటే కారణాలు ఉండాలి కదా.
ఉన్నారంటే మరి నాకు తెలియదు కదా.
తెలియదా? ఇంకా చదువుకున్నావా? రోడ్లు ఏమి ఈది రోడ్లు
ఏమి ఇది రోడ్డు లేవు, తారు రోడ్డు లేదు.
అంటే మీకు రహదారి అంటే మీ మెయిన్ రోడ్డు కూడా లేదా?
లేదు.
అవునా? యా గాయ్స్, మీకు చూడండి, మీ రోడ్లు కూడా లేవన్నమాట. అయితే మీ ప్రెసిడెంట్ వీళ్ళు ఏం చేస్తుండ్రు? వాళ్ళు పట్టించుకోవట్లేదా?
పట్టించుకోవట్లేదు.
పట్టించుకోవట్లేదా? మాట్లాడలేదా? అతనికి వెళ్ళి అలాగెళ్ళి
మాట్లాడారు, ఊరు వాళ్ళు అడిగారు, కానీ వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వట్లేదు.
రెస్పాండ్ అవ్వలేదా? అవునా? ఆహా. యా గాయ్స్, ఇక్కడ చూడండి, రోడ్ అయితే లేదు వీళ్ళకి, వీధి రోడ్లు కూడా లేవు. ఆ ట్యాంక్ ఎక్కడ నుండి, ఆ వాటర్ ఎక్కడ నుండి వస్తుంది?
బావి నుంచి.
ఏ బావి? అక్కడ పైన ఉంటుందా బావి నుండా?
పెద్ద బావి నుంచి.
అవునా? చెప్పు ఒకసారి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
యా గాయ్స్, చూడండి, నవ్వుతూ చెప్తుంది అనమాట. ఈమె కోసం చిన్న సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి గాయ్స్. ఈ ఊర్లో కనీసం రోడ్డు కూడా లేదనమాట. వీధి రోడ్లు లేవు, ఏమి అలాంటివి ఏమి లేవు. అలాంటి రోడ్లు రావడానికి అయితే ప్రయత్నం చేయండి. ఈ ఊర్లో చదువుకున్న పిల్లలు చాలామంది ఉన్నారు. ఏంటంటే చదువుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు అనమాట. ఎందుకు చదువుకోవట్లేదు వాళ్ళు అంటే గాయ్స్ మీకు చూపిస్తాను చూడండి. ఇదనమాట ఊరు. ఈ ఊర్లో గాయ్స్ అయితే వీళ్ళకి రోడ్డు లేకపోవడంతో చదువుకోవడం అయితే వీళ్ళు ఆపేస్తున్నారు అనమాట. ఇవి చూడండి, ఇదనమాట ఊరు. ఇదనమాట కొండలు దగ్గరలో ఉన్నాయి, అందుకని వీళ్ళకి రోడ్డు లేదు. రోడ్డు లేకపోవడంతో వీళ్ళు చదవడం అయితే మానేశారనమాట.
అందుకు గాయస్, ఈ వీడియోని ప్లీజ్ గవర్నమెంట్ దాకా అయితే షేర్ చేయండి. అవి వీళ్ళకైతే రోడ్డు అయితే రోడ్డును అయితే వచ్చే ప్రయత్నం అయితే మనం చేద్దాం. చూడండి, వీళ్ళకి వీధి రోడ్లు లేవన్నమాట. ఇవన్నమాట గాయస్, ఇది ఈ ఊరి పరిస్థితి. ఈ ఊర్లో సర్పంచులు, ప్రెసిడెంట్లు వీళ్ళు అందరూ ఏం చేస్తున్నారో మరి తెలీదు. బట్ ఏంటంటే మనం ఈ వీడియోని అయితే షేర్ చేయడం ద్వారా అందరికైతే తెలుస్తూ ఉంది. అందుకనే చూడండి, ఇదనమాట రోడ్డు అసలు లేనే లేదు గాయస్. అందుకని ఈ వీడియోని అయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి guys. Thank you for watching. Love you all.